Welcome to our channel. నేను మీ నవీన్. పెళ్ళి ఢిల్లీ లడ్డు లాంటిది, తిన్నా తినకపోయినా సమస్యే, కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయండి. బిగ్ బి అమితాబ్ భార్య జయా బచ్చన్ వ్యాఖ్యలు ఇవి. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్, నటి జయా బచ్చన్లకు అన్యోన్యమైన దంపతులుగా సినీ ఇండస్ట్రీలో గుర్తింపు ఉన్న సంగతి తెలిసిందే. అయితే నటిగా, ఎంపీగా ఉన్న జయా బచ్చన్ లేటెస్ట్గా వివాహం గురించి చేసిన వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. ముంబైలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ పెళ్లి అనేది పాతబడిన వ్యవస్థ, అవుట్డేటెడ్ ఇన్స్టిట్యూషన్ అని అన్నారు. తన మనవరాలు నవ్య నవేలి నందా పెళ్లి చేసుకోనవసరం లేదని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారాన్నే రేపుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వైవాహిక జీవిత ఎంపికల గురించి ప్రస్తావించినప్పుడు నవ్య పెళ్లి చేసుకోవాలని నేను కోరుకోవడం లేదు అని జయా బచ్చన్ స్పష్టం చేశారు. పెళ్లి అనే వివాహ వ్యవస్థ కాలం చెల్లిపోయిందా అన్న ప్రశ్నకు తన అభిప్రాయాన్ని స్పష్టం చేసింది. ఆధునిక సంబంధాలకు చట్టపరమైన ముద్ర అవసరం లేదని, ఇద్దరు వ్యక్తులు ఇష్టపడి కలిసి ఉంటే సరిపోతుందని ఆమె నొక్కి చెప్పారు. జయా బచ్చన్ ఈ సందర్భంగా తన వ్యాఖ్యలకు ఒక సరదా కోణాన్ని కూడా జోడించారు. నాకు నిజంగా తెలీదు, అది ఢిల్లీ లడ్డూ లాంటిది, తిన్నా కష్టమే తినకపోయినా కష్టమే, జీవితాన్ని ఆస్వాదించండి అంటూ నవ్వుతూ వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఈ సందర్భంగా జయా బచ్చన్ ఆసక్తికరమైన అంశాలను పంచుకున్నారు. నేనిప్పుడు అమ్మమ్మను, నవ్యకు నవ్యకు మరో కొన్ని రోజుల్లో ఇరవై ఎనిమిది ఏళ్ళు. ఈ రోజుల్లో పిల్లల్ని ఎలా పెంచాలి అనే దానిపై సలహా ఇవ్వడానికి నేను చాలా పాతదాన్ని అయ్యాను. ఈ రోజుల్లో చిన్నపిల్లలు చాలా తెలివైన వారు, వారు మనల్ని మించిపోయేలా ఉంటారు అని ఆమె తెలిపారు. తరాల మధ్య ఆలోచన విధానంలో వచ్చిన అపారమైన మార్పులు వచ్చాయని చెప్పుకొచ్చారు. గతంలో ఉన్న సాంప్రదాయ పద్ధతులు, సామాజిక కట్టుబాట్లు నేటి యువతకు సరిపోవని, ప్రతి ఒక్కరూ తమ తమ వ్యక్తిగత జీవితాలను, సంబంధాలను తమకు నచ్చిన విధంగా నిర్వహించుకునే స్వేచ్ఛ ఉండాలని ఆమె అభిప్రాయపడ్డారు. జయా బచ్చన్ చేసిన ఈ బోల్డ్ కమెంట్స్ సోషల్ మీడియాలో కొత్త చర్చకు దారితీశాయి. ఒకవైపు సాంప్రదాయవాదులు ఆమె వ్యాఖ్యలను వ్యతిరేకిస్తుండగా, మరోవైపు నేటి యువతరం, ముఖ్యంగా స్వాతంత్ర్యాన్ని కోరుకునే మహిళలు ఆమె అభిప్రాయాలను మద్దతు తెలుపుతున్నారు. వివాహం, సహజీవనం మధ్య తేడాలు, ఆధునిక సంబంధాలతో చట్టబద్ధత ఆవశ్యకతపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాదోపవాదాలు నడుస్తున్నాయి. జయా బచ్చన్ లాంటి ఒక సీనియర్ ఎంపీ అయిన వ్యక్తి ఈ వ్యవస్థపై బహిరంగంగా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం యువతరంలో వివాహ బంధం పట్ల మారుతున్న వైఖరికి అర్థం పడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. భారతదేశంలో ఇప్పటికీ వివాహం ఒక బలమైన సాంస్కృతిక బంధంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత స్వేచ్ఛ, సంబంధాల నూతన నిర్వచనం వంటి అంశాలపై దృష్టి సారించడాన్ని ఆమె వ్యాఖ్యలు దోహదపడుతున్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. సో ఇది money story. Signing off. Bye.